దాదాపుగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ గురించి ఒక 2-3 నెలలు లేదంటే ఒక 4 నెలల నుంచి అయితే భారీగా ప్రచారం జరుగుతుంది. Jagan ఇవాళ అరెస్ట్ చేస్తారు, రేపు అరెస్ట్ చేస్తారు, లిక్కర్ స్కామ్ వ్యవహారంలో మిథున్ రెడ్డికి ముందు అరెస్ట్ చేస్తారు, మిథున్ రెడ్డి అరెస్ట్ చేసిన వెంటనే చేస్తారు, రాజకేశ్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు అవుతారు, ఇలా రకరకాల ప్రచారాలు. రాజకేశ్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, తర్వాత ఇప్పుడు 12 మంది అరెస్ట్ అయ్యారు ఆ కేసులో, మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు అందులో. అయితే Jagan విషయంలో ఏంటి అనేది, కాకపోతే ఇప్పటికే రాజకీయ పార్టీలు అన్నీ కూడా నోరు విప్పుతున్నాయి. బీజేపీ మంత్రులు మాట్లాడుతున్నారు, టీడీపీ మంత్రులు ఆల్రెడీ మొదటి నుంచి అంటున్నారు, Janasena మంత్రులు మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మాట్లాడుతున్నారు. మొన్న మాణిక్యం ఠాగూర్ కూడా జగన్మోహన్ రెడ్డి మీద సీరియస్ అయ్యారట. అంటే ఆ వ్యవహార శైలి మీద. అంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కూడా Jagan జైలుకి వెళ్లాల్సిందే అంటుందట. ఎందుకు అంటే ఇక్కడ ఏపీ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ కూడా Jagan మీద మండిపడ్డారు. Jagan పాలన చేయలేదని లిక్కర్ స్కామ్లోనే ఆయన 5 ఏళ్లు ఉన్నారని కామెంట్ చేశారు. ప్రజల ప్రాణాలకు కూడా విలువిచ్చి లిక్కర్ స్కామ్లో వసూలు చేసిన మొత్తాలని చనిపోయిన కుటుంబాలకు ఇవ్వాలి అనేది కూడా వాళ్ళ కొత్త డిమాండ్, కాంగ్రెస్ పార్టీ డిమాండ్ ఇది. అలాగే వైసీపీ నేతలు అయితే Jagan చుట్టూ భారీ కుట్ర జరుగుతోందని చెప్తున్నారు. ఎందుకంటే ఒక పక్క బీజేపీ అదే మాట చెప్తోంది, కాంగ్రెస్ పార్టీ అదే మాట చెప్తోంది, Janasena అదే మాట చెప్తుంది. ఓకే, వాళ్ళందరూ కూటమిలో ఉన్నారు కాబట్టి టీడీపీ, అంటే మొత్తం అన్ని పార్టీలు కూడా ఫిక్స్ అయిపోయినాయి, Jagan అరెస్ట్ అవ్వాలి, Jagan అరెస్ట్ అవుతారు అనేది. కానీ ఎప్పుడు అనేది తెలియదు. కాకపోతే ప్రకటనలు మాత్రం చాలా గట్టిగా వినిపిస్తున్నాయి. ఇంతకీ Jagan అరెస్ట్ ఎప్పుడు అనే అంశంలో అందరిలో ఒక చర్చ అయితే ఉంది. ఆగస్టు మొదటి వారం అయిపోయింది దాదాపుగా. అయితే Jagan అరెస్ట్ మీద ఇంకా చర్చ సాగుతుంది. అయితే సిట్టు మాత్రం సరైన ఆధారాలు అన్ని పగడ్బందీగా సమకూర్చుకున్న తర్వాతే Jagan కు నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది అనేది. అంతేకాదు, Jagan ఎక్కువ కాలం జైల్లో ఉండేలాగా గట్టి ఆధారాలతో కేసు పెట్టాలి కాబట్టి కాస్తంత జాప్యం అవుతుంది తప్ప అరెస్ట్ అయితే పక్కా అనేది అన్ని పార్టీలు ఫిక్స్ అయిపోయినాయట. ఏది ఏమైనా ఏదో అంటారు చూడండి, ఎక్కడైనా చిన్న ఊళ్ళల్లో షాపుల్లో ఉంటుంది అరువు రేపు అని బోర్డు ఉంటుంది, ఎప్పుడు వెళ్ళినా అరువు రేపు అని ఉంటుంది. అలాగే ప్రస్తుతం అయితే మాత్రం Jagan అరెస్ట్ త్వరలో అని బోర్డు అయితే పెట్టుకుని కూర్చున్నారు అందరూ. ఆ త్వరలో అనేది రేపా, ఎల్లుండా, ఇవాళ సాయంత్రమా, మధ్యాహ్నమా ఏంటనేది చూడాలి. ఏదేమైనా ఆల్ పార్టీస్ అయితే ఫిక్స్ Jagan అరెస్ట్.